వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సాయంత్రం సమయంలో అలాగే ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, అలాగే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా, నల్గొండ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో ఇప్పటి వరకు వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే కొనసాగుతున్నాయి చాలా ప్రాంతాల్లో. అలాగే రాయలసీమలో ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. ఇది ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల చాలా జిల్లాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ఇక ప్రజెంట్ వర్షాలు ఎక్కడ నమోదవుతున్నాయో చూద్దాము. ఏడు ఎనిమిది ఈ సమయంలో ముఖ్యంగా ఇటు గూడూరు, అలాగే ముఖ్యంగా వెంకటగిరి, అలాగే చిత్తూరు, పుంగునూరు, మదనపల్లి, పలమనేరు, కుప్పం పరిసర ప్రాంతాలు, పీలేరు, పూతలపట్టు ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు కొంచెం ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇటు ఖమ్మం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు, అలాగే నల్గొండ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు చిరుజల్లులు కొన్ని చోట్ల కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఓవరాల్గా ప్రజెంట్ అయితే చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. ఇప్పటి వరకు ఇంకా రాయలసీమలో అయితే వర్షాలు అయితే ఇప్పటి వరకు స్టార్ట్ అవ్వలేదు. కానీ అక్కడక్కడ రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి కర్నూలు కానీ, అలాగే అనంతపురం కానీ, అలాగే కడప జిల్లాలో అక్కడక్కడ అంటే ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో ఉండకపోవచ్చు. కొన్ని చోట్ల పడిన చోట్ల మాత్రం కొంచెం విస్తారంగా పడే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే అంటే ఒక ముప్పై నుండి డెబ్బై గ్రామాలు అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో మాత్రమే వర్షాలను అయితే మనమైతే రాయలసీమలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. నెల్లూరు ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. గూడూరు కానీ, పామూరు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వెంకటగిరి ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. భారీ ఉరుములతో కూడిన వర్షాలు నెల్లూరులో కూడా భారీ వర్షం చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. అలాగే మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం సమయంలో గోదావరి జిల్లాలో అలాగే ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల వర్షాలు అయితే అక్కడక్కడ చూసాము. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ సాయంత్రం సమయంలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో తూర్పు తెలంగాణ జిల్లాల్లో చూసే అవకాశం అయితే రాత్రికి ఎక్కువ చోట్ల ఉన్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో వర్షాలు ఇప్పటి వరకు చాలా చోట్ల పడలేదు. పడని చోట్ల అర్ధరాత్రి తెల్లవారుజామునికి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే ముఖ్యంగా ఇటు మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల మనం చెప్పిన విధంగానే చిరుజల్లులు కొన్ని చోట్ల కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు సాయంత్రం నుంచి కూడా కొనసాగుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు ముఖ్యంగా కాకినాడ కానీ, రాజమండ్రి ప్రాంతం కానీ, ఏలూరు ప్రాంతం కానీ, విజయవాడ పరిసర ప్రాంతాలు, మాచర్ల పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. ఇక రాత్రికి కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త పూర్తిగా కూడా ఇది బలపడి తీరాన్ని తాకి ఇటు ఛత్తీస్గఢ్ మీదుగా పయనిస్తుంది కాబట్టి దీని ప్రభావం వచ్చే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇది ప్రెజెంట్ వర్షాలు ఎక్కడ పడుతున్నాయి, రానున్న మరికొద్ది గంటలు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఇప్పటికే చాలా చోట్ల భారీ వర్షాలు చూసాం. రాత్రికి అక్కడక్కడ రాయలసీమలో కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అన్ని ప్రాంతాల్లో పడినప్పటికీ కొన్ని ప్రాంతాల్లోనే రాయలసీమలో వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు కూడా అక్కడక్కడ మాత్రమే పడే అవకాశం అయితే ఉంది. Thank you అండి.